ఎన్నికలకు సంబంధించి కేంద్ర ఎన్నికల సంఘం నోటిఫికేషన్ ఇచ్చే రోజులు దగ్గర పడుతున్నాయి. బహుశా ఫిబ్రవరి నెలాఖరులోగా నోటిఫికేషన్ రావచ్చు అంటున్నారు. అయితే రాజ్యసభ ఎన్నికల క్రమం ముగిసిన వెంటనే ఈ నోటిఫికేషన్ వెలువడుతుందా? లోక్సభ, ఆంధ్రప్రదేశ్తో సహా మిగిలిన వాటిలో శాసనసభలకు ఎన్నికలకు సంబంధించి అనే ఆలోచనతో మొత్తం మీద ఏదైనా ఫిబ్రవరి ఎండింగ్లోగానే లేకపోతే మార్చి 1, 2 తారీఖుల్లోనే నోటిఫికేషన్ రావచ్చు అన్నది ఒక ఆలోచనగా నడుస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇంకా పొత్తులు పుడతలేదు. ఈ పొత్తులు ఏమిటి ఆంధ్రప్రదేశ్లో అనే విషయానికి వచ్చినప్పటికీ జనసేన తెలుగుదేశం పొత్తు ఉంటుందని మొదటి నుంచి చెప్తున్నారు. ఇప్పుడు బీజేపీ కూడా కలిసింది. ఈ మూడు పొత్తు పొడిచిన తర్వాత ఎప్పుడు ప్రకటిస్తారు అనే ఆలోచనకు వచ్చినప్పుడు ఒక షెడ్యూల్ ఒకటి కర్ణాకర్ణిగా వినపడుతోంది. అదేమంటే ఇప్పటివరకు తెలుగుదేశం పార్టీ తరఫున చంద్రబాబు నాయుడు గారు రా కదలిరా అని చెప్పి మొత్తం 25 పార్లమెంటు స్థానాలకి గాను 22 పార్లమెంటరీ స్థానాల్లో రా కదలిరా సభలు పెట్టారు. ఒక రకంగా చెప్పాలంటే అవన్నీ సక్సెస్ అయినట్టే లెక్క. బాగానే ఆయన అనుకున్న పరిస్థితుల్లో ఆయన అనుకున్న పందాలో నడిపి వాటిని సక్సెస్ చేశారనే ఆలోచనలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారు. సరే, ఇక మిగిలిన మూడు ఏమిటి అనే విషయానికి వచ్చేదానికి ఓ పక్కన పొత్తులు చర్చలు జరుగుతున్నాయి. ఈ పొత్తుల చర్చలు జరుగుతున్న క్రమంలోనే వాటిని ఒక కొలిక్కి తీసుకొచ్చిన తర్వాత ఈ మిగిలిన మూడు పార్లమెంటరీ నియోజకవర్గాలకు సంబంధించిన ఈ సభలు ఉమ్మడిగా జరపాలని చంద్రబాబు నాయుడు గారు భావిస్తున్నట్టు వినికిడి. ఉమ్మడిగా అంటే బీజేపీ వాళ్ళతో కలుస్తారో కలవరో తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం ఇప్పుడు వరకు ఉన్న షెడ్యూల్ ప్రకారం జనసేన అధినేత pawan kalyan గారితో కలిసి చంద్రబాబు నాయుడు గారు ఈ ఉమ్మడి యాత్రలు జరుపుతారని, ఈ మూడు చోట ఉమ్మడి యాత్రలు జరగడంలో భాగంగా ఈ మూడింటికి మొదలుపెట్టడంలో ఉమ్మడి సభలలో భాగంగా మొదట ఉమ్మడి పాదయాత్ర కూడా నిర్వహిస్తారని, ఆ పాదయాత్రలో చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధినేత pawan kalyan గారు, అటు తెలుగుదేశం కార్యకర్తలు ఇటు జనసేన కార్యకర్తలు కూడా పాల్గొంటారని, ఆ తర్వాత ఈ మూడింటిని పూర్తి చేస్తారని, ఈ మూడు సభలు పూర్తయిన తర్వాత బహుశా ఆఖరి సభలో కానీ ఆఖరి సభ అయిన తర్వాత కానీ ఉమ్మడి ప్రకటన, అంటే అభ్యర్థులకు సంబంధించిన ఉమ్మడి ప్రకటన కూడా జరుగుతుందని. అంటే ఉమ్మడి ప్రకటన అంటే ఇక్కడ సభ ఇద్దరితో జరిగిన ఉమ్మడి ప్రకటన మళ్ళీ ముగ్గురితో అవ్వాలి కదా, ముగ్గురు బీజేపీ కూడా కలుస్తుంది కాబట్టి, అంటే బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన 175 మంది అభ్యర్థుల ఉమ్మడి ప్రకటన చంద్రబాబు నాయుడు గారు, జనసేన నాయకుడు pawan kalyan గారు, బీజేపీ వాళ్ళ ప్రతినిధి ఎవరినైనా పంపిస్తే బీజేపీ నాయకులు వచ్చి కూర్చుని ఈ ప్రకటన చేస్తారని ఒక మాట వినబడుతోంది. అయితే ఈ ప్రకటనకి, ఉమ్మడి ప్రకటనకి ఇక్కడ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు ఉంటారు, జనసేన అధ్యక్షుడు pawan kalyan గారు ఉంటారు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు ఉంటారా ఉండరా? చంద్రబాబు నాయుడు గారితో కలిసి కూర్చుని ఈ ఉమ్మడి పర్యటనకు వస్తారా, లేకపోతే పార్టీ అధికార ప్రతినిధో లేకపోతే పార్టీ పరిశీలకులుగా నియమించిన బయట నుంచి వచ్చిన పార్టీని బీజేపీ నుంచి నియమించిన వారు ఉంటారా అన్నది మాత్రం ఆలోచించాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారితో కలిసి పురంధరేశ్వరి గారు ఉమ్మడి పర్యటనలో పాల్గొంటారా పాల్గొనరా అన్న దాని మీద కూడా ఇప్పుడు ఒక రకమైన ఆసక్తికరమైన చర్చ జరుగుతుంది. మొత్తం మీద ఏదైతే ఉమ్మడి ప్రయత్నం చేయడం ద్వారా ఎన్నికల్లోకి వెళ్ళాలి అన్నది ఒక మాటగా వినిపిస్తోంది. ఆ ఉమ్మడి ప్రయత్నం ఎప్పుడు జరుగుతుంది? ఆ ఉమ్మడి ప్రయత్నం కూడా ఈ నెలాఖరులోగా జరగడానికి పరిశీలిస్తున్నారు. ఈ నెలాఖరులోగా ఉమ్మడి ప్రయత్నం అవ్వచ్చు. ఈ ఉమ్మడి ప్రయత్నం ముందే ఈ 3 పార్లమెంటు నియోజకవర్గాల రాకాతల సమావేశాలు, ఉమ్మడి సభలు జరగచ్చు అన్నది వినిపిస్తున్న మాట. సరే, అయితే ఈ ఉమ్మడి ప్రయత్నాల్లో ఉమ్మడి సభలు, ఉమ్మడి సీట్ల పంపిణీలు ఇవన్నీ ఎలా ఉన్న మాట ఎలా ఉన్నా జన సైనికుల విషయానికి వచ్చినప్పటికీ మరొక ఇది కూడా ఏం కనబడుతుందంటే, మనం వెళ్ళేదే ప్రాంతీయ పార్టీతో. ఇంతకుముందు ఒకసారి చెప్పుకున్నాం, ప్రాంతీయ పార్టీలు పోయి లోక్సభ అభ్యర్థులకు కొరత ఉంది, ఎందుకంటే భయపడుతున్నారు. ఖర్చుల రీత్యా చూసినా, వాళ్ళకున్న ఢిల్లీలో వాళ్ళకున్న పరిమితుల రీత్యా చూసినా, ఏ విధంగా చూసినా పెద్దగా ఆసక్తి చూపట్లేదని చెప్పుకున్నాం. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే జనసేన తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకుంది. తెలుగుదేశం పార్టీ జాతీయ పార్టీ అని వాళ్ళు ప్రకటించుకున్నప్పటికీ అది అచ్చంగా సిద్ధంగా ఇప్పటికీ అన్ని విధాల అసలు సిసలు తెలుగుదేశం పార్టీ అన్నది ప్రాంతీయ పార్టీగానే ఉంది. ప్రాంతీయ పార్టీల కోవలోనే ఉంది తప్ప జాతీయ పార్టీ అవకాశాలు, ఎందుకంటే పక్కన ఉన్న తెలుగు రాష్ట్రంలో కూడా ఉనికి లేకుండా ఉన్న పరిస్థితుల్లో అది జాతీయ పార్టీ అని చెప్పుకోవడం వరకే చెప్పుకోవచ్చు, కానీ ప్రాంతీయ పార్టీ అది. మరి జనసేన కలిసింది ఇప్పుడు. ఈ జనసేన 20 సీట్లతోనో లేకపోతే రేపు ఉమ్మడి ప్రయత్నం జరిగిన తర్వాత 20, 25, 27 ఎన్నో సీట్లతో జనసేన వెళ్ళి, పైగా ఈ జనసేన అడుగుతున్న సీట్లన్నీ కూడా ఎక్కువ ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించి అడుగుతారు. ఉభయ గోదావరి జిల్లాల్లో 15 వరకు అడుగుతున్నారని మనం ఇంతకుముందు ప్రస్తావించుకున్నాం. ఆ 15లో 10 ఇవ్వచ్చు మ్యాక్సిమమ్. ఆ 10 ఇస్తే ఆ తర్వాత ఇతర ప్రాంతాల్లో మిగిలినవి ఇస్తే ఇప్పుడు ఇది ఉప ప్రాంతీయ పార్టీ అవుతుంది తప్ప ప్రాంతీయ పార్టీ కూడా ఆ ప్రతిపత్తి కూడా ఉండదేమో అనే అనుమానాలు, ఆలోచనలు కూడా వస్తున్నాయి. అంటే ప్రాంతీయ పార్టీ అయినా మన రాష్ట్రం అంతా పోనీ విస్తరించి ఉంటుందా అంటే ఆ రాష్ట్రం అంతా లేకుండా కేవలం తమకు బలం ఉన్న మీకు ఇక్కడ చోటే బలం ఉంది, మీకు పలానా పలానా చోటే బలం ఉంది అని ఆయన చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. pawan kalyan గారు కూడా ఆయన ఎందుకు అంగీకరిస్తున్నారు లోపాకారిగా. అందుచేత ఈ విధంగా బలం లేని చోటకి మనం ఎందుకు అనే ఆలోచనలో కూడా ఆయన ఉన్నప్పుడు పరిస్థితుల్లో ఇది ప్రాంతీయ పార్టీ అవుతుందా, ఉప ప్రాంతీయ పార్టీ అవుతుందా? ఈ ఉప ప్రాంతీయ పార్టీలు వస్తే రేపు పొద్దున ఎక్కడికక్కడ ఏ జిల్లాకు ఆ జిల్లా, గోదావరి జిల్లాల్లో ఒక పార్టీ పుట్టి, లేకపోతే ఇంకో కృష్ణాలో ఇంకో పార్టీ, పెన్నాలో ఇంకో పార్టీ పుట్టి, ఇలా ఒక్కొక్క నదికో ఒక్కొక్క ఊరికో ఒక్కొక్క నియోజకవర్గానికో ఒక్కొక్క పార్టీ వస్తుందా అనే ఆలోచనలు కూడా నడుస్తున్నప్పుడు ఈ ఉప ప్రాంతీయ ప్రతిపత్తి, ఉప ప్రాంతీయ పార్టీ ప్రతిపత్తిని జనం అంగీకరిస్తారా, లేకపోతే పార్టీలో ఉన్న జన సైనికులు అంగీకరిస్తారా? ఈ ఉప ప్రాంతీయ పార్టీ కాకుండా వారి ఆలోచన ఎలా ఉంది అనుకుంటే, సీట్లు అన్నీ ఇచ్చినా ఇవ్వకపోయినా అన్ని జిల్లాల్లోనూ, అన్ని పార్లమెంటరీ నియోజకవర్గాల్లోనూ, అంటే ప్రతి పార్లమెంటరీ నియోజకవర్గంలోనూ కనీసం ఒక్కొక్కటైనా పోటీ చేస్తే ప్రాంతీయ ప్రతిపత్తి మిగులుతుంది అనే ఆలోచన చేస్తూ వారు ఆ విధమైన కదలికలు పార్టీలో ముందు ప్రస్తావిస్తున్నారన్నది తెలుస్తున్న విషయం.